అభ్యాసాన్ని ఇంగ్లీష్లో ప్రాక్టీస్ అంటారు, లేక ఎక్సర్సైజ్ అని కూడా అంటారు. కొందరు ఇలా అన్నారు, ప్రాక్టీస్ మేక్ పర్ఫెక్ట్ అన్నారు. ప్రాక్టీస్ మేక్ పర్ఫెక్ట్ అంటే ఏంటి? అభ్యాసం చేయడం ద్వారా మనం ఏమవుతామట, దేని విషయంలో మనము అభ్యాసం చేశామో, దేన్ని మనము ప్రాక్టీస్ చేశామో, దేన్ని మనము అలవర్చుకోవడానికి ఇష్టపడ్డామో దాంట్లో మనము సంపూర్ణమవుతామంట. దానికోసమే పర్ఫెక్ట్, ప్రాక్టీస్ మేక్ పర్ఫెక్ట్ అన్నారు. కాబట్టి అభ్యాసం చేయకపోతే ఏది మనకు రాదు. అభ్యాసము అనేది చాలా అవసరం. ఏ పనైనా చూడండి, అభ్యాసం చేయకపోతే ఏ పని రాదు. అవునా కాదా? నేర్చుకోకపోతే ఏ పని మనం చేయలేం. నేర్చుకోవాలంటే మనం ఖచ్చితంగా ఏం చేయాలి? ప్రాక్టీస్ చేయాలి. ఈ రోజున ఇండియా వరల్డ్ వైజ్గా ప్రపంచవ్యాప్తంగా గెలిచి కప్పు తీసుకొచ్చారనుకోండి, ఊరక రాలేదు అది. ఎంతో ప్రాక్టీస్ చేశారు, ఎంతో ఎక్సర్సైజ్ చేశారు కదా. అందుకోసం ఈరోజు విజయానికి ఒక నాంది పలుకుతున్నారు ఏ దాంట్లో అయినా సరేగా. ప్రాక్టీస్ అనేది లేకపోతే, భాస్కర్ బ్రదర్ ఇల్లు కట్టాడా? ఇల్లు కట్టాడు కదా. ఇల్లు డైరెక్ట్గా కట్టావా బ్రదర్? ప్రాక్టీస్ చేసావా? అంటే ఎన్ని ఇల్లు పడగొట్టినో ఏమో తెలియదు, ఎన్ని గోడలు పడగొట్టినో తెలియదు. పడిపోయినప్పుడల్లా బాధపడ్డాడు, ఏమని, అసలు ఏంది నేను సరిగ్గా కట్టలేకపోయినా, ఇట్లా కాదు ఇట్లా కాదు, ఇంకా నేర్చుకోవాలి టెక్నికల్గా. ప్రతి ఒక్కరి జీవితాల్లో ఏ పని చేసినా సరే ఖచ్చితంగా ఏం చేయాలా? ప్రాక్టీస్ అయితే అవసరం. సరే, ఏదేమైనప్పటికీ ప్రతిదానికి ఆ అభ్యాసం చాలా అవసరం. పరిశుద్ధ గ్రంథములో మనం గమనిస్తే ప్రసంగి గ్రంథం మొదటి అధ్యాయము పదహార వచనంలో మరి దావీదు కుమారుడును యెరూషలేము రాజైనటువంటి ప్రసంగి లేకపోతే సొలొమోను భక్తుడు ఈ మాట చెబుతున్నాడు. యెరూషలేమునందు నాకు ముందున్న వారందరికంటేను నేను చాలా ఎక్కువగా జ్ఞానము సంపాదించితననియు, జ్ఞానమును విద్యను నేను పూర్ణంగా అభ్యసించితననియు నా మనసులో నేను అనుకుంటిని అన్నాడు. హల్లెలూయా. అంటే తన జీవితంలో సొలొమోను భక్తుడు ఎంత జ్ఞానవంతుడు అంటే తనకంటే ముందున్న వారు జ్ఞానం కలిగిన వారు ఎవరు లేరు, తన తర్వాత కూడా అంతటి జ్ఞానం ఎవరికి నేను ఇవ్వనని దేవుడే చెప్పేశారు. ఆ జ్ఞానాన్ని సంపాదించుకున్నటువంటి దేవుని బిడ్డగా ఆయన జీవితంలో తాను అనుకున్నాడట, జ్ఞానము సంపాదించితిని, చాలా ఎక్కువ జ్ఞానం సంపాదించితిని, జ్ఞానమును విద్యను నేను పూర్ణంగా అభ్యసించితినని నా మనసులో నేను అనుకున్నాను అన్నాడు. అంటే ఆయన జ్ఞానాన్ని అలాగున విద్యను ఆయన అభ్యాసము సంపూర్ణంగా చేశాడండి.
అంటే పూర్ణముగా సంపూర్ణంగా అభ్యాసం చేయకపోతే ఆయనకు జ్ఞానము రాలేదు, అలాగన ఆయనకు విద్య కూడా రాలేదు. బైబిల్లో అంతా చూసుకోండి, సొలొమోనుకు మించిన జ్ఞానవంతులు ఎవరైనా ఉన్నారంటే ఎవ్వరు లేనే లేరు. అంతటి జ్ఞానవంతుడు నిజంగా ఈ సామెతల గ్రంథం రాశాడు, ప్రసంగి గ్రంథం రాశాడు, పరమగీతం కూడా ఆయన రాశాడు. ఇవన్నీ కూడా చదువుతున్నప్పుడు మనకు మనోవిజ్ఞానం కలుగుతుంది, మనకు జ్ఞానం కలుగుద్ది. ఓహో, ఇట్లా ఉండాలా, ఇట్లా ఉండకూడదా అని. ఇవన్నీ ఎలా రాయగలిగాడంటే జ్ఞానమందు ఆయన, విద్యయందు కూడా ఆయన ఏం చేశాడంటే అభ్యాసము చేశాడు. కాబట్టి మన జీవితంలో అభ్యాసం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. అయితే దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు కూడా కొన్ని విషయాల్లో వారు అభ్యాసం చేశారు, లేకపోతే కొన్ని విషయాల్లో ప్రాక్టీస్ చేశారు, కొన్ని విషయాలు ఎక్సర్సైజ్ చేశారు. ఏం చేశారు వాళ్ళంటే, యిర్మీయా గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఐదవ వచనంలో దేవుడు ఇలా చెప్పాడు, చూద్దాం. సత్యము పలుకక ప్రతివాడును తన పొరుగువారిని వంచించును, అబద్ధములాడుట తమ నాలుకలకు అభ్యాసము చేసి ఉన్నారు, ఎదుటివారి తప్పులు పట్టవలనని ప్రయాసపడుదురు అని రాయబడి. అంటే దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు వారి జీవితాల్లో వారు ఎలా ఉన్నారట? సత్యము పలకక ప్రతివాడు కూడా తన పొరుగు వారిని వంచించును. అంటే వంచించుట అంటే మోసం చేయడం అని. తన ప్రజలే కాని చెప్పుకోవడానికి మోసం చేయడానికి తగలబడ్డారు. మోసం చేయడానికి వారి జీవితాల్ని అభ్యాసం చేసుకున్నారు. అబద్ధములు ఆడటానికి వారి నాలుకకు అభ్యాసం చేసుకున్నారు. అంత మాత్రమే కాదు కానీ ఎదుటి వారి తప్పులు పట్టాలని ప్రయాసపడుతూ ఉన్నారంట. ఈ మూడు లక్షణాలు మన లోపల ఉన్నాయేమో మనం ఆలోచన చేయాలి. ఒకటి, మోసం చేస్తా ఉన్నారు. రెండోది, అబద్ధములాడుటకు తమ నాలుకలకు అభ్యాసం చేసుకున్నారు. మూడవదిగా ఎదుటి వారి తప్పులు పట్టడానికి ప్రయాసపడుతున్నారు. చెప్పుకోవడానికి దేవుని ప్రజలే, కానీ మోసం ఉంది. దేవుని ప్రజలు మోసం చేయొచ్చా? మోసపోవచ్చా? రెండింటికి బైబిల్ సెలవిస్తుంది, మీరు మోసపోకుడి అని రాయబడింది. కానీ మోసపోతాం ఏదో ఒక సందర్భాల్లో. ఒక ఆమె వచ్చి ఏడ్చింది అనుకోండి మన దగ్గర, వెంటనే మనకు ఏమనిపిస్తుంది? అయ్యో పాపం అనిపిస్తుంది. అలా అది నిజమైన ఏడుపో లేకపోతే నటించిన ఏడుపో మనకు తెలియదు. కానీ వాళ్ళ కన్నీళ్ళను చూసి, వాళ్ళ ఏడుపును చూసి మనం మోసపోతాం. వాళ్ళకి ఏదో చేయవలసింది చేస్తాం. ఈలోగా వాళ్ళ గురించి బాగా తెలిసిన వ్యక్తి మన దగ్గరికి వచ్చి ఆమె గురించి మాట్లాడుతూ ఇట్లాడిది అట్లాడిది అంటే, అయ్యో నేను ఇప్పుడే ఇచ్చాను, అయ్యో మోసపోయినారు సార్ మీరు. ఈజీగా ఏమంటారు? మోసపోయారు. మోసపోతుంటారు ప్రజలు, మోసం చేసేవారు ఉంటారు. కానీ దేవుని బిడ్డలుగా మోసపోయినా పర్వాలేదు, కానీ ప్రియులారా, మోసం చేయడం మనం ఎప్పుడు కూడా నేర్చుకోకూడదు. వంచించుట అనేది మంచిది కాదు. మనం చేసే వ్యాపారము కానీ, మనం చేసే పని కానీ, మనం మాట్లాడే మాటలు కానీ ఎవరిని వంచన చేసేవిగా ఉండకూడదు.
బైబిల్లో ఒక తండ్రిని వంచించి ఆశీర్వాదం కొట్టేశాడు ఎవరు? యాకోబు కదా. యాకోబు మరి మోసం చేసి వెళ్ళాడు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ మామ ఎవరైనా, వాళ్ళ మామ అయినటువంటి లాబాను కూడా ఏం చేశాడు? యాకోబుని అతడు కూడా వంచించేశాడు. మోసం చేసే మరలా మోసమే ఉంటుంది. కాబట్టి యాకోబు మోసం చేశాడు, అంతకంటే డబుల్ మోసపోయాడు. ప్రాణం పోయినా సరే కాక మనం ఏం ఆడకూడదు? అబద్ధం ఆడకూడి అని బైబిల్ సెలవిస్తుంది. అబద్ధికులందరూ కూడా అగ్నిగుండంలో వేయబడదురని ప్రకటన ఇరవై ఒకటి ఎనిమిదిలో రాయబడింది. అది రెండవ మరణం. అననీయ సప్పీరాలు అబద్ధమాడి తమ ప్రాణమును వారు ఏం చేసుకున్నారు? పోగొట్టుకున్నారు. గెహాజీ అబద్ధమాడి బాగా ఉన్నటువంటి దేహాన్ని కుష్ఠరోగంగా సంపాదించుకున్నాడు. కారణం ఏంటంటే అలవాటు చేసుకున్నాడు అంతే. నీకు ఒకవేళ అలవాటు నువ్వు చేసుకోవాలనుకుంటే, అభ్యాసం నువ్వు చేయాలంటే, నిజము పలపడా నిజము పలకడానికి అభ్యాసం చేసుకుని నీ నాలుకను కానీ అబద్ధమాడుటకు నీ నాలుకను అభ్యాసము చేసుకోవద్దు. ఒక చిన్న అబద్ధము ఎన్ని అబద్ధాలైనా ఆడిపిస్తుంది. చిన్న అబద్ధమే వంద అబద్ధాలు ఆడిస్తుంది. ఒక సత్యము ఒక జీవితాన్ని ఏం చేస్తుంది? నిలబెడుతుంది తెలుసా? అబద్ధాలను అభ్యాసం చేసుకోవద్దు మనం. చిన్నదానికి అబద్ధం, పెద్దదానికి అబద్ధం ఆడుతూ కొనసాగితే కష్టం. నేనేమి అబద్ధం ఆడలేదు అనుకుంటుండొచ్చు మీరు, దేవుని దగ్గర అబద్ధం ఆడిన వారే. దేవునికి ఇవ్వాల్సిన సమయం ఇవ్వకపోయినప్పుడు, దేవునికి ఇవ్వాల్సిన కానుకలు ఇవ్వనప్పుడు, దేవునికి ఇవ్వవలసిన నీ హృదయాన్ని దేవునికి ఇవ్వనప్పుడు నువ్వు ఖచ్చితంగా అబద్ధం ఆడినట్టే. దేవునికి చెందినవి దేవునికి, మనుషులకు చెందినవి మనుషులకి చేయాల. అది చేయకపోతే అబద్ధమే. తల్లిదండ్రులు ప్రేమించకుండా నేను తల్లిదండ్రులు ప్రేమిస్తున్నాను అంటే అది అబద్ధం అవుతుంది. కాబట్టి ప్రియులారా, మన నాలుకలకు మనము అబద్ధములను అభ్యాసము చేయకూడదు. దేవుని ప్రజలు కనుక మనలో మోసం ఉండకూడదు, మనలో అబద్ధాలకు మన నాలుకను అభ్యాసము చేయకూడదు. ఎదుటివారు తప్పులు పట్టడానికి అసలు ప్రయాస పడకూడదు. మనలో ఉన్న తప్పులు ఏమైనా ఉంటే సరిచేసుకొని వాటిని ఒప్పుకొని దేవుని కనికరాన్ని పొందుకోవాలనేది దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి మొదటిగా అబద్ధములాడుట వారు అభ్యాసం చేసుకున్నారని దేవుని ప్రజలే. రెండోదిగా చూడండి, హోషేయ గ్రంథము ఆరో అధ్యాయము పదే వచనం చదువుదాం. ఇశ్రాయేలు వారిలో ఘోరమైన సంగతి ఒకటి నాకు కనబడెను, ఎఫ్రాయిమీలు వ్యభిచార క్రియలు అభ్యాసము చేసెదరు, ఇశ్రాయేలు వారు తమ్మును అపవిత్రపరుచుకొనెదరు అంటున్నాడు చూడండి. ఇక రెండవది ఏంటంటే దేవుని ప్రజలలో ఘోరమైన సంగతి ఒకటి కనపడిందంట దేవునికి. ఏంటది ఘోరమైందంటే వ్యభిచారం చేస్తున్నారు వారు.
వ్యభిచారాలు రెండు రకాలు. ఒకటి భౌతికంగా శరీరముతో చేసే వ్యభిచారము, రెండవది దేవుణ్ణి కాదని మరొక దాన్ని ఆరాధించటము లేక విగ్రహారాధన చేయటం అనేది అది రెండవ వ్యభిచారం. ఇశ్రాయేలు ఏ వ్యభిచారం చేశారంటే ఇటు దేవునికి బదులుగా విగ్రహాలను ఆరాధన చేసి అదొక వ్యభిచారం చేశారు ఆధ్యాత్మికంగా. భౌతిక పరమైనటువంటి శరీరముతో చేసే వ్యభిచారం కూడా వారు చేశారు. కాబట్టి వ్యభిచారులు దేవుని రాజ్యానికి వారసులు కానేరరు కదా. వ్యభిచారం అనేది గలతీ పత్రిక ఐదవ అధ్యాయంలో ఇరవై వచనం మనం చూస్తే అక్కడ శరీర కార్యములు ఉన్నాయి కదా. ఆ శరీర కార్యములలో ఒక కార్యం ఏంటంటే వ్యభిచారము అని రాయబడింది. శరీర కార్యములో ఉన్నటువంటి వ్యభిచారమును చాలా మంది చేసి వారి జీవితం కొనసాగిస్తూ పైగా మేము దేవుని బిడ్డలము అని అంటున్నారు. వ్యభిచారం చేసే వాళ్ళు వ్యభిచారం చేస్తే తప్పు లేదండి. లోకం దృష్టిలో వారు వారు పాపం చేసినా తప్పు లేదు. కానీ ఒక ప్రభువుని నమ్ముకొని క్రీస్తు యేసు రక్తంలో కడగబడి సంఘములో సభ్యులుగా కొనసాగుతూ పాటలు పాడి ప్రార్థించి నీ జీవితంలో ఏదైనా వ్యభిచారం చేసావనుకోండి, దేవునికి ఎంత అవమానం. నువ్వు నేను వ్యభిచారం చేయడానికి కాదు ప్రభు నన్ను రక్షించింది, మిమ్మల్ని రక్షించింది. ఆయనను ఆరాధించడానికి, ఆయన సేవించడానికి, ఆయన కొరకు మనం బ్రతకడానికే. వ్యభిచార సంబంధమైన పరిస్థితులు మన మీదకి రావచ్చు, కానీ వాటిని ఉల్లంఘించి వాటిని తొలగించుకొని వాటిని అధిగమించి మన ఆత్మీయ జీవితంలో ముందు కొనసాగట కొరకు మనల్ని ఏర్పరచుకున్నారు. యేసు ప్రభు వారు చెప్పారు శాస్త్రులతో పరిశీలతో మాట్లాడుతూ, కొన్నిసార్లు మీరు వ్యభిచారులు అన్నాడు, కొన్నిసార్లు మీరు వేశ్యలు అన్నారు, కొన్నిసార్లు మీరు సున్నం కొట్టిన సమాధులు అన్నాడు. కానీ శిష్యులతో చెప్తూ ఒక మాట చెప్పాడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు మనం చూస్తే, వ్యభిచారం చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా, నేను మీతో చెప్పునదేమనగా ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతి వాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును అన్నాడు. జాగ్రత్తగా ఉండాలి. స్త్రీ అయినా పురుషుడైనా సరే గాక భౌతిక పరంగా ఎవరినైనా వ్యామోహముతో, కామముతో, పాప సంబంధమైన ఆలోచనతో చూస్తే అప్పుడే తన హృదయంలో ఏం చేసినట్టట? పాపం చేశాడు, లేక వ్యభిచారం చేశాడు. అలాగే దేవుణ్ణి విడిచిపెట్టి దేవుణ్ణి విడిచిపెట్టి లోకములో ఉన్నటువంటి మనుషులను కానీ, వెండిని కానీ, బంగారమును కానీ, లేక రకరకాలైనటువంటి దైవములను చెప్పబడేటువంటి వాటిని ఆరాధన చేస్తే కూడా అది కూడా వ్యభిచారం కిందకే వస్తూ ఉంది. కాబట్టి ప్రియులరా, వ్యభిచార క్రియలు నేర్చుకున్నారంట. మన జీవితాల్లో వ్యభిచార క్రియలు మనం అభ్యాసము చేయకూడదు. వ్యభిచార క్రియలు చేయుటకు వారు అభ్యాసం చేసుకున్నారన్నాడు. ఇదే హోషేయ గ్రంథము ఏడవ అధ్యాయం మొదటి వచనంలో మరొక మాట అన్నాడు చూడండి. నేను ఇశ్రాయేలు వారికి స్వస్థత కలగజేయదలంచగా ఎఫ్రాయిము దోషము సోమ్రేను చెడుతనము బయలుపడుచున్నది, జనులు మోసము అభ్యాసం చేసెదరు అన్నాడు.
చూడండి, ఎఫ్రాయిమీలు ఎవరు? దేవుని ప్రజలు కదా. దేవుని ప్రజలైనటువంటి వారికి దేవుడు ఏం చేయాలనుకున్నాడట? స్వస్థత కలుగజేయాలనుకున్నాడంట. కానీ వాళ్ళ దోషము, వాళ్ళ చెడుతనం బయటపడిందంట. వాళ్ళ దోషము, వాళ్ళ చెడుతనం బయటపడిపోయింది. ఒక లాయర్ గారు ఒక ఖైదీని తీసుకొచ్చినప్పుడు ఏదో క్షమించి పంపించేద్దాం అనుకున్నాడు. ఈలోగా మరొక వ్యక్తి వచ్చాడు. అయ్యా అయ్యా లాయర్ గారు, జడ్జి గారు, ఇదిగో ఇతడు మా చెల్లిని చంపించాడు, ఇతడు మా అన్నను చంపించాడు. ఎప్పుడు? ఇప్పుడే జరిగింది అది, కోర్టుకు వచ్చే ముందే జరిగిందంటే ఇప్పుడు ఆయన ఏం చేస్తాడు? వదిలేస్తాడా? వదిలేయాలనుకున్నాడు. ఈలోగా ఏమైపోయింది? ఇప్పుడే చంపి ఇక్కడికి వచ్చాడు, కోర్టులో అటెండ్ అయ్యాడని చెప్పేసి అతని గురించి చెప్పేసరికి వదిలేయాల్సిన మనసు కూడా ఏమైంది? వద్దనిపించింది. దేవుడు కూడా తన ప్రజలను స్వస్థపరచాలని, బాగు చేయాలని, సరిచేయాలని, వారి కుటుంబాలను ఆశీర్వదించాలని, వారిని దేవుని కొరకు ఉపయోగపడే బలమైన పాత్రలుగా ఉంచాలని దేవుడు ఆశపడిన సందర్భాల్లో వారు ఏం చేశారంట? జనులను మోసం చేయటం అభ్యాసం చేసుకున్నారంట. జాగ్రత్త, దేవుని పిల్లలుగా మన జీవితంలో ఎవరినైనా మనం మోసం చేస్తున్నామేమో. జనులను అనగా విశ్వాసులే కాదు సుమా, తోటివారే కాదు, ఎవరినైనా సరే కాక మనం మోసం చేస్తున్నామంటే ఖచ్చితంగా ఒక రోజు మనం ఏమవుతాం? మోసపోతాము. మోసం చేస్తున్నామంటే మోసపోతాం అంతే. వ్యభిచారం చేస్తున్నామంటే తప్పకుండా వ్యభిచారాన్ని పట్టబడతాం ఖచ్చితంగా. కాబట్టి దేవుని ప్రజలైన వారు వ్యభిచార క్రియలు నేర్చుకున్నట్టు అభ్యాసం చేస్తున్నారు. అలాగే మోసం చేయటం కూడా అభ్యాసం చేస్తున్నారు. వ్యాపారస్తుల కాడికి పోతే వాళ్ళ జీవితం అంతా మోసమే. ఎవరికి ఎలా చేయాలో వాళ్ళకు బాగా తెలుసు. నువ్వు మోసంతో పదికి ఇరవై రూపాయలు సంపాదించు, కానీ రేపు ఆ పది పక్కన ఇరవై పక్కన రెండు సున్నాలు పెడితే రెండు వేలు అవుతుంది ఖర్చు. జాగ్రత్త. న్యాయంగా సంపాదించు, న్యాయంగా నీ కుటుంబాన్ని పోషించుకో. అన్యాయంగా జనులను మోసం చేస్తే దానికి తగిన శిక్ష తప్పకుండా ప్రతిఫలం నువ్వు నేను అనుభవిస్తాం. కాబట్టి ప్రియులారా, మోసం చేయుట అది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. మోసం చేయుట వలన మనల్ని మోసం చేసేవారు. అందుకే పెద్దలు కొన్నిసార్లు ఈ సామెత అన్నారు, ఏంటో తెలుసా? తాటి చెట్టు ఎక్కేవాడు ఉంటే వాని తలదన్నేవాడు ఖచ్చితంగా ఉంటాడంట. తాటి చెట్టు చాలా హైట్గా ఉంటుంది, చాలా కొనాకు వెళ్ళిపోవచ్చు. అంత ఎత్తులో ఎవడున్నాలే అనుకుంటే వాని తలదన్నేటువంటి వాడు ఉంటాడు ఖచ్చితంగా. ఒకవేళ ఎవడు లేకపోయినా చివరికి కాకో గద్దో వచ్చైనా తలదన్ని కింద పడేస్తుంది ఖచ్చితంగా. కాబట్టి మన జీవితంలో వ్యభిచార క్రియలు, మోసం చేయటం అనేది అభ్యాసం చేసుకున్నారు వారు. మన జీవితంలో అలా ఉండకూడదని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది.